ఇప్పుడు శ్రీకృష్ణుని యొక్క మధురాష్టకం విందాము. అదరం మధురం వదనం మధురం నయనం మధురం అసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం. వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. వేణుర్మధరో రేణుర్మధరః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతే రఖిలం మధురం. కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా సలిలం మధురం కమలం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం ముక్తం మధురం దుష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతే రఖిలం మధురం. గోపా మధురా గావో మధురా యష్టిర్మధురా సృష్టిర్మధురా దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఇది శ్రీ మధురాష్టకం సంపూర్ణం.